జాన్వీ కపూర్కు అదిరిపోయే సర్ప్రైజ్ ఇచ్చాడు జూనియర్ ఎన్టీఆర్. ఆమె ఇంతవరకు చూడలేని, కనీవినీ ఎరుగని విందును ఏర్పాటు చేశాడు. చివరి దశకు షూటింగ్కు వచ్చింది దేవర సినిమా. ఎన్టీఆర్, జాన్వీ కపూర్ జంటగా కొరటాల శివ డైరెక్ట్ చేస్తున్న ఈ సినిమాపై భారీ అంచనాలు ఏర్పడ్డాయి. ఎప్పటికప్పుడు అప్డేట్స్తో ఫ్యాన్స్ను ఊరిస్తూ ఉన్నారు మూవీ మేకర్స్. సోషల్ మీడియాలో ఈ సినిమా షూటింగ్కి సంబంధించిన పలు విషయాలు వైరల్ అవుతూనే ఉన్నాయి. ఈ సినిమా కోసం వెయ్యి కళ్లతో ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. వారి కోసం అప్డేట్స్ ఎప్పటికప్పుడు ఇస్తూనే ఉన్నారు. ఇక తాజాగా ఈ సినిమాకు సంబంధించిన న్యూస్ ఒకటి వైరల్ అవుతుంది. జాన్వీ కపూర్ ఈ సినిమాకు సంబంధించిన తన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ పెట్టింది. తనకు దేవర షూటింగ్ అంటే చాలా ఇష్టం అంటూ తెలిపింది. అంతేకాదు ఈ షూటింగ్లో తను ఏమేం తింటుందో కూడా పిక్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఇప్పుడు. తారక్ అరేంజ్ చేస్తున్న ఫుడ్ చూసి, టేస్ట్ చేసి జాన్వీ కపూర్ ఎంతో హ్యాపీగా ఫీల్ అయ్యిందట. అంతేకాదు అందరికీ సౌత్ ఇండియన్ ఫుడ్ గురించి, ఎన్టీఆర్ గురించి బాలీవుడ్లో చెప్పుకుంటుందట. ఎన్టీఆర్ అలాంటి ఫుడ్ అరేంజ్ చేస్తున్నాడు మరి. తాజాగా తన ఇన్స్టాగ్రామ్ పోస్ట్లో దేవర షూటింగ్ అంటే తనకు ఇందుకే ఇష్టమని చెబుతూ రకరకాల ఫుడ్స్ ఐటమ్స్తో ఉన్న డైనింగ్ టేబుల్ పిక్స్ పోస్ట్ చేసింది.